Hello, అందరికీ నమస్కారం. Welcome to my channel Americalo Chittithalli official. So please subscribe to my channel and support me. Thank you. So introduction అయితే చూసారు కదా. ఇవాల్టి మన వీడియో ఏంటి అంటే మీకు అర్థమైపోతుంది కదా, తులిప్స్ అండి. సో తులిప్స్ లైక్ మేము ట్రిప్కి వెళ్ళామన్నమాట. ఇది ఆల్మోస్ట్ 2 months అవుతుంది అనుకుంటా, బట్ పోస్ట్ చేయడం లేట్ అయిపోయింది. నేను చెప్పాను కదా, జస్ట్ నేను వీడియోస్ అంత ఫాస్ట్గా అయితే ఏం అప్లోడ్ చేయను, లైక్ ఎడిట్ చేసి టైం తీసుకొని యా నాకు పాసిబుల్ అయినప్పుడు మీకు మంచి కంటెంట్ ఇవ్వాలి అని చెప్పి నా ఉద్దేశం అనమాట. సో ఇవాళ మా బేబీ మేము చాలా ఎంజాయ్ చేసామండి. తులిప్స్ గార్డెన్ అని చెప్పొచ్చు. ఎంత బ్యూటిఫుల్ అంటే this is one of my favourite అని చెప్పొచ్చు అనమాట. It's like nature కదా, ఆబ్వియస్గా మనకి ఒక 2-3 పూల చెట్లు మన ఇంటి ముందు ఉంటేనే మనం ఎంతో సంతోషపడతాము. ఇది crores of tulips and different colours. I think it's like 100 colours, 100 types of different flowers అనమాట. అసలు రెండు కళ్ళు చాలా అనుకోండి. యాక్చువల్గా ఇంకా నేను మంచిగా క్యాప్చర్ చేయలేదేమో, లైక్ మేము ఇంకా లేట్గా కూడా వెళ్ళామన్నమాట. లైక్ ఎండింగ్ సీజన్లో ఆల్మోస్ట్ ఒక 2-3 డేస్లో ఎండ్ అయిపోతుంది అన్న టైంలో వెళ్ళాము. అది రీజన్ ఏంటి అంటే లైక్ వెదర్ అనమాట. ఎప్పుడు ఏదో రెయిన్గా ఉంటే అసలు వెళ్ళలేము ప్రాపర్గా. ఇంకా కొన్నిసార్లు మన హెల్త్ ఇష్యూస్, కొన్నిసార్లు లైక్ కొంచెం మనం ఉండే ప్లేస్కి నియర్ బై ఉంటే ఫాస్ట్గా వెళ్తాము, జస్ట్ లాంగ్ ఉంటే మనం కొంచెం చూసుకొని వెళ్ళాలి కాబట్టి, that baby ఉంది కాబట్టి. అది ఆల్మోస్ట్ 100-200 ఎకర్స్ అనుకుంటా. అది మొత్తం లైక్ మేము వాక్తోనే అంటే మనం ఒక ఎండ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనము వాక్ చేసుకుంటూ వెళ్తే, తర్వాత అక్కడి నుంచి అయితే ఒక మంచి హ్యాపీయెస్ట్ మూమెంట్ ఏంటి అంటే ట్రాక్టర్ ఉంటుందన్నమాట అక్కడ. సో మేము ట్రాక్టర్లో అక్కడ నుంచి మళ్ళీ ఫ్రంట్కి వాళ్ళు దించేస్తారనమాట. ఇది కాస్ట్ వచ్చేసి మనకి $20 పర్ హెడ్ ఉంటుందండి. బిలో 2 years వాళ్ళకి నో టికెట్. I think 5. ఇంకా తర్వాత అదిగోండి వెనకాలంగా ట్రాక్టర్ వస్తుంది కదా, మా బేబీ అయితే చాలా ఎంజాయ్ చేసిందనమాట. ఎంత నడుస్తే అంత నడుస్తూనే ఉంది. ఆ రోజు మేము స్ట్రోలర్ కూడా తీసుకెళ్ళలేదు. లైక్ వాక్ చేస్తా నేను ఎత్తుకుంటా అంటే కూడా వినట్లేదు అస్సలు. She enjoyed a lot అనమాట. ఇంకా అందులో మీరు చూస్తూనే ఉంటారు కదా చిన్న చిన్న వీడియోస్, తను ఎక్కడికి వెళ్ళినా ఫ్లవర్స్ పిక్ చేసుకోవడం అట్లా.
చాలా అంటే చాలా బాగుండే అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఈ ఫ్లవర్, ఎల్లో పింక్ ఫ్లవర్స్. యాక్చువల్గా కంటిన్యూస్గా వీడియో తీయలేకపోయాను. రీజన్ ఏంటి అంటే యాక్చువల్గా నా ఫోన్లో మెమొరీ ఎక్కువ అయిపోయింది అనమాట వీడియోస్తో. అందుకని చెప్పి కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే కవర్ చేశాను. చాలా తక్కువ తీసుకున్నాము వీడియో. అంటే అక్కడ చూడ్డానికే లైక్ it's సరే వచ్చాం కదా ఎంజాయ్ చేద్దాం. ఫస్ట్ టైం విజిట్ చేశాను నేనైతే. My baby also, మా ఫ్యామిలీ కూడా ఫస్ట్ టైం అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మీరు కూడా ఎప్పుడైనా పాసిబుల్ అవుతే లైక్ ఏ కంట్రీలోకి వెళ్ళి, స్విట్జర్లాండ్ అక్కడైతే ఇంకా చాలా బాగుంటాయంట. బట్ ఇది కూడా ఓకే అనుకోండి ఫార్మ్స్. అంటే ఇలాంటి మెమోరీస్ లైక్ మనకి కాశ్మీర్లో కూడా ఉంటాయి కదా ఇలాంటివి. సాంగ్స్, మూవీస్లో, సాంగ్స్లో చూడడమే. అండ్ న్యూస్లో కూడా రీసెంట్గా చూసాను అనమాట నేను. ఇట్లా కాశ్మీర్లో ఇంకా మొదలైంది, స్టార్ట్ అయిపోయింది 1 lakh తులిప్స్ అట్లానే. ఇది క్రోడ్స్ ఆఫ్ తులిప్స్ అండి. అండ్ తులిప్స్తో పాటు ఇక్కడ కొన్ని లైక్ విజిటింగ్ స్పాట్స్ లాగా, I mean అంటే ఫొటోస్ దిగడానికి ఫ్రేమ్స్ కానీ మంచి మంచి కాన్సెప్ట్స్ అయితే పెట్టారు. అండ్ ఎస్పెషల్గా మీరు ఇంకొకటి కూడా చూడబోతారు నెక్స్ట్, హెలికాప్టర్ అక్కడ విజిటింగ్ కోసం అని పెట్టారనమాట. ఫామ్ ల్యాండ్ చాలా ఉంది, స్టిల్ చాలా రష్ ఉండే. అండ్ మనం పిక్ చేసుకోవచ్చు ప్రతిదీ ఒక తులిప్కి $1 అనమాట, విత్ ఎయిర్తో పిక్కోవచ్చు. ఇదే అనమాట హెలికాప్టర్ అని చెప్పాను కదా. ఇది జస్ట్ విజిటింగ్ పర్పస్ అని పెట్టారు. యాక్చువల్గా అక్కడ చుట్టూ తాడు కట్టి ఎవరు లోపలికి వెళ్ళొద్దని అక్కడ పెట్టారు. బట్ ఇంక అందరూ వెళ్తున్నారు అని చెప్పి ఇంక ఎట్లా ఉంటుంది మనకి, లైక్ సరే చూద్దాంలే. మా బేబీ అందులో హెలికాప్టర్ అంటే పిచ్చి పిచ్చి హెలికాప్టర్, ఏరోప్లేన్ అసలు ఎంత అంటే, ఏరోప్లేన్ అయితే ఆబ్వియస్గా ఇంటి ముందు నిల్చుంటే చాలు ఓ అబ్బా, మాకు ఎయిర్పోర్ట్స్ చాలా నియర్ బై ఉంటాయన్నమాట. చాలా చూస్తుంది మా బేబీ అయితే. చాలామంది వచ్చారు ట్రిప్కి. అక్కడ పోయి హెలికాప్టర్లో అయితే కూర్చోబెట్టినాము. అది పైకి ఏం ఎగరదు, జస్ట్ పాడైపోయింది, జస్ట్ విజిటింగ్ కోసం పెట్టినట్టున్నారు ఇక్కడ. అండ్ యా ఇక్కడ ఇంకా ఇట్లా టేబుల్స్ కూడా ఉన్నాయన్నమాట, మనం కూర్చొని తినడానికి. మనమే ఫుడ్ తీసుకెళ్ళొచ్చు. అక్కడ ఫుడ్ ట్రక్స్ కూడా ఉన్నాయి. బట్ నేను ఆ వీడియో అంతా కవర్ చేయలేదు యాక్చువల్గా. ఫుడ్ ట్రక్స్ ఒక 10 food trucks and different types of food అనమాట. Like it's South Indian, Arabian food, Mexican food, యూఎస్లో తినే ఫుడ్, పిజ్జాస్, బర్గర్స్, లైక్ అట్లా అనమాట. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉండే. సో ఇక్కడ చెప్పాను కదా, ఇట్లా థీమ్స్తో ఇట్లా పెట్టారనమాట ఫోటో ఫ్రేమ్స్. ఇంకా చాలా ఉన్నాయి, లైక్ ఊయలా పెట్టి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా. బట్ ఫుల్ రష్ ఉంది, ఇంకా టైం అయిపోతుంది అని చెప్పేసి మేము లేట్గా వెళ్ళాము. యాక్చువల్గా తొందరగా వెళ్ళి మళ్ళీ లైక్ it's 6 o'clockకి క్లోజ్ అయిపోతుంది. మనం మార్నింగ్ 10 కల్లా అక్కడ ఉండిపోతే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. బట్ మేము వెళ్ళే వరకే ఆఫ్టర్నూన్ 2 2:30 1 అయింది కాబట్టి మనం చాలా తక్కువ చూస్తాము. ఇంకా డిఫరెంట్ రీజన్స్ వల్ల లేట్గా వెళ్ళాము. ఎక్కడికైనా మనం తీర్థయాత్రలకు కానీ ఏదైనా విజిటింగ్ ప్లేస్కి వెళ్ళినప్పుడు ఓపెన్ అయినప్పుడు వెళ్తే ఎండ్ అయ్యేదాకా చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఫస్ట్ టైం వెళ్ళాము, ఇన్ని ఉంటాయని కూడా తెలియదు కాబట్టి యా it's okay, ఇంకా ఏదో రకంగా వెళ్దాంలే అని. యాక్చువల్గా ఆ రోజు ఒక సిచ్యువేషన్ కూడా జరిగిందండి మాకైతే. మేము కార్లో వెళ్తుంటే రోడ్ పైన జనరల్గా ఇక్కడ రోడ్స్ అన్నీ నీట్గానే ఉంటాయి, బట్ ఆ రోజు ఏంటో పెద్ద డ్రమ్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ డ్రమ్, వాటర్ పోసేది బ్లూ కలర్ది. ఆ డ్రమ్ ఏమైందో ఏమో మరి రోడ్డు పైన అయితే అది పగిలిపోయిందా హాఫ్ డ్రమ్మా తెలీదు, రోడ్ పైన పడింది. కార్ వీల్ కిందికి వచ్చేసింది అనమాట. అబ్బో రియల్లీ thank God, ఆ రోజు అయితే మేము బతికిపోయామనుకున్నాం. కొంచెం ఆ మూడ్ ఆఫ్ కూడా ఉండే, అందుకే ప్రాపర్గా ఎంజాయ్ చేయలేకపోయాం. ఉంటుంది కదా లైక్ మనం ఇంకా హైవే పైన వెళ్తుంటే చాలా స్పీడ్గా, అమ్మో ఆ శివయ్య దయ వల్ల అయితే మేమైతే బ్రతికిపోయామనే చెప్పొచ్చు. It's very big accident అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. గాడ్స్ గ్రేస్ యాక్చువల్గా అది చూసేలోపే అట్లా జరిగిపోయిందనమాట. ముందోడికి తగిలేది ఏదో మనకు తగిలింది, బట్ సడన్గా చాలామంది అలర్ట్ అయిపోయి మాకు సైడ్ ఇచ్చేసారండి. యాక్చువల్గా 4 వేస్లో ఉంటాయిగా, 4 వేస్ నుంచి అట్లా ఉండే. Yeah that's the bad reason like thing అనమాట. It's okay, we're safe now anyway, the God's grace and మీ ఇలాంటి లైక్ మన సబ్స్క్రైబర్స్ అందరి లైక్ మంచి మంచి అందరి బ్లెస్సింగ్స్ వల్ల అయితే మేము బాగానే ఉన్నాము. సో ఇది మేము ఫైనల్గా మొత్తం ట్రిప్ అయిపోయి ఎండింగ్కి వెళ్ళిన తర్వాత ట్రాక్టర్లో వస్తుంటే అగైన్ నేను అసలు నేను కవర్ చేయలేదు కదా, ఒకసారి ఫార్మ్స్ అన్నీ కవర్ చేద్దాము అని చెప్పి ట్రాక్టర్లో వెళ్తుంటే షూట్ చేయడం జరిగింది. డిఫరెంట్ ఇంకా అన్ని ఫ్లవర్స్ అయితే చూడలేదు, but first time experience, great experience. Good things bad things అంటారు కదా, ఒక మంచి గుడ్ థింగ్ ముందు ఒక బ్యాడ్ థింగ్. మంచి గుడ్ ఏం లేదు, జస్ట్ ఇవి చూసామని. యా బ్యాడ్ థింగ్ జరగడం వల్ల కూడా మనం కొంచెం మూడ్ ఆఫ్ అయిపోతాం కదా అది. అండ్ యా ఎంజాయ్ అయితే చేసాము. యా మీరు కూడా చూస్తారు అని చెప్పి జస్ట్ నేను మీకు ఒక్కసారి వ్యూ అయితే నేను తీసిన చిన్న చిన్న క్లిప్స్తోని మీకు ఒకసారి చూపిద్దాము అసలు ఏంటి తులిప్స్ తోట. చూసిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, చాలామంది ఎక్స్పీరియన్స్ అవుతారు డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్స్లో. బట్ యా నేను ఎవరి పర్సనల్ ఎక్స్పీరియన్స్ వాళ్ళది కదా. యాక్చువల్గా ఈరోజు మా బేబీ బయటికి వెళ్ళిందనమాట, లేకపోతే తనే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తుంది సగం. అండ్ నేను ఎందుకు వాయిస్ డిలీట్ చేసేస్తాను అంటే అక్కడ ఎక్కువ డిస్టర్బెన్స్ వస్తుంది, లైక్ ఎయిర్ గాలి సౌండ్ ఇంకా అట్లా అట్లా పిచ్చి పిచ్చిగా వస్తుంది అని చెప్పి వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుంది, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అని చెప్పి. ఇంకా ఫుడ్ అనేది ట్రక్స్లో కొనుక్కోవచ్చు, మనం తీసుకెళ్ళి కూడా అక్కడ తినొచ్చు. మంచి కూర్చోవడానికి ప్లేస్ చాలా బాగుంటుంది. అట్లా ఒక మంచిగా మనం చెట్లలోకి వెళ్ళినట్టుగా ఇట్లా వెళ్ళి పెడతారు కదా అట్లా అనమాట. అక్కడ వెళ్ళి తినేసేయచ్చు. బట్ మేమైతే ఫుడ్ ఏం తీసుకెళ్ళలేదు. కొన్ని బేబీ బేసిక్ ఫుడ్ అయితే ఎప్పుడు తీసుకెళ్తాము, ఫ్రూట్స్ అవి బేబీ కోసం, మిల్క్ అవన్నీ. బట్ మేమేమో అంత ప్లాన్డ్గా వెళ్ళలేదు. సరే ఎక్కడైనా తిందాం అనుకుని వెళ్ళాం. బట్ అక్కడే ఇంకా మన ఫుడ్ ఉండే, లైక్ సౌత్ ఇండియన్ది కూడా ఒక ట్రక్ ఉండే అనమాట. అక్కడ కొంచెం ఫుడ్ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఫైనల్గా ట్రిప్ అయిపోయింది. అయితే మేము అప్పటికి మా బేబీతో అండ్ తులిప్స్ ఎండిపోతాయని చెప్పి నేను అప్పటికి పిక్ చేసుకోలేదనమాట. మేము ఏం చేసామంటే స్టార్టింగ్ పాయింట్లో కాకుండా మిడిల్లోనే ఆపుతారనమాట. అసలు స్టాప్స్ లాగా ఉంటాయి, కొంతమంది మిడిల్ మిడిల్ వరకే చూసి లైక్ ఎక్కడానికి ట్రై చేస్తారు. సో అక్కడ మేము ఆగిపోయామన్నమాట. మేము అక్కడ స్టాప్ అయిపోయి ఇంకా లైక్ కొంచెం మళ్ళీ ఫొటోస్ అండ్ తులిప్స్ పిక్ చేసుకున్నాను. నేను 10 తులిప్స్ పిక్ చేసుకున్నాను. యాక్చువల్గా మీకు ఆ వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను, బట్ ఏమో మర్చిపోయాను. ఇంటి ముందు నాటాను అనమాట. ఎప్పుడు నేను గార్డెనింగ్ చేస్తూనే ఉంటాను కదా. బట్ ఇంకా అవి ఫుల్ లైక్ మొగ్గలు అట్లుంటే విచ్చుకుని ఉంటాయి, కానీ లేకపోతే సీజన్ లేకపోతే అవి ఇంక మొత్తం ఎండిపోయినాయి అనమాట. ఇట్లా మూవీ సాంగ్స్లో చూస్తుంటాం కదా, ఇట్లా అట్లా తను ఉరికి రమ్మంటే ఇట్లా రన్ చేసుకుంటూ వస్తుందన్నమాట. అండ్ ఇవి కూడా ఒక ఫ్రేమ్ స్టార్టింగ్లోనే ఉండే, బట్ మేము వెళ్ళినప్పుడే ఫుల్ రష్ ఉండే. ఈవినింగ్ దిగుదామంటేనేమో క్లోజింగ్ టైం ఉండే. క్లోజింగ్ టైం అయితే దిగనివ్వరు అనమాట, క్లోజ్ చేసేస్తారు. ఇది వీడియో. సో మీరు కూడా ఎక్కడైనా దగ్గర ఉంటే ఇట్లా చూడండి, ఎంజాయ్ చేయండి నేచర్తో వన్ డే. ఇది మొత్తానికి ఈ వీడియో అండి. Thank you.
ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే please do like, share and subscribe to my YouTube channel Americalo Chittithalli official. అందరూ బాగుండాలి, అందరూ నేను కూడా ఉండాలి. Thank you so much. Bye.